హాయ్, హలో, నమస్తే. Please subscribe, like and comment. ఒక మంచి విషయం, కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాం. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో బంధం ముఖ్యం. కానీ వాళ్ళకి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. కొందరికి దగ్గర ఉండి లోకువ అవడం కంటే దూరంగా ఉండి మంచి జ్ఞాపకంగా మిగిలిపోవడమే మంచిది. ఒక్కటి బాగా గుర్తుంచుకో మిత్రమా, తల్లిదండ్రులను గౌరవించని వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఏ మతం వారైనా ఆ దేవదేవుడు స్వీకరించడు, క్షమించడు కూడా. వారికి ఏ శిక్ష వేయాలో కూడా ఆయనకు బాగా తెలుసు. తప్పించుకోలేరు. జాగ్రత్త, మిడిసిపాటు కూడదు. నీకొక విషయం తెలుసా మిత్రమా? మనశ్శాంతి ఇవ్వనటువంటి ఎంత సంపద ఉన్నా లేకున్నా ఒకటే. అలాగే ఆరోగ్యంగా లేకుండా పిడికెడు అన్నం తినలేని బతుకు ఎన్నేళ్లు బతికినా ఎందుకు చెప్పు? అర్థం చేసుకోని బంధాలు, అక్కరకు రాని స్నేహితులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నేను ఒక సంకల్పంతో ఆరంభించిన ఈ పని గెలుస్తానో ఓడిపోతానో తెలియదు కానీ నా ప్రయత్నం మాత్రం ఆపను శివ. ఎలాగైనా నువ్వు నన్ను గెలిపించాలి ఈశ్వర. ఓం నమ శివాయ.